Hello everyone, welcome to my channel. ఈరోజు మేము కొత్తపల్లి వెళ్తున్నామండి.
ఆ ఊరు మేము ఎప్పుడూ వెళ్ళలేదు. తెలిసిన వాళ్ళు బర్త్డే ఫంక్షన్కి ఇన్వైట్ చేశారండి. సో మేము వెళ్తున్నాము. హైవే రూట్ అంట కాకుండా మా వాళ్ళకి షార్ట్ కట్లో ఒక వే తెలుసు అని చెప్పేసి వెళ్ళామండి. మొత్తం మా ఫ్యామిలీస్ అందరూ కలిసి జోడాలు చొప్పున బళ్ళ మీద బయలుదేరిపోయాం. ఎవరి మట్టుకు వాళ్ళు, ఎవరు ఎవరు పార్ట్నర్ని తీసుకుని వాళ్ళు బళ్ళ మీద పిల్లలతో చక్కగా వెళ్ళిపోయాము. దారిలో చుట్టూ కొండలు, చెట్లు, పంట పొలాలు ఎంత నీట్గా ఉన్నాయో. పచ్చని గాలి పీల్చుకొని, స్వచ్ఛమైన గాలి తీసుకొని ఎన్ని రోజులు అయిపోయిందో. ఇళ్ళ మధ్యలో ఇలాగా చెట్లు, నేల తక్కువ కదండి. ఇప్పుడు అందరూ టైల్స్ అని గొచ్చులు చేయించడం వల్ల మనకి ఎక్కడ మట్టి కనబడట్లేదు. అలాగే ఫ్యామిలీతో చక్కగా అందరూ కూడా కలిసి ఊసులు చెప్పుకు అందరం వెళ్ళామండి. మధ్య మధ్యలో ఆగుతూ ఎన్ని ఊసులు చెప్పుకుంటూ వెళ్ళామో. ఫ్యామిలీ అంతా ఒక చోట కలిస్తే భలే ఉంటుంది కదండి. అందరూ కూడా యంగ్ పర్సన్సే. పెద్దోళ్ళు ఎవరిని మాతో తీసుకెళ్ళలేదు, ఎందుకంటే వాళ్ళు ఉంటే జాగ్రత్తలని అవని ఇవని ఆపేస్తుంటారు. ఓన్లీ పిల్లలు మాత్రం, అంటే పిల్లలు అంటే పిల్లలం కాదు, పెద్దత్తలు, మామయ్యలు, మిగతా వాళ్ళు, వీధిలో వాళ్ళు అందరూ కూడా బస్సులు ఆటోలు పెట్టుకొని వెళ్ళారు. బళ్ళు ఉన్న వాళ్ళు బళ్ళ మీద వెళ్ళిపోయామండి. దారి పొడుగునా కూడా ఎక్కువగా మాకు తోటలు, కొండలు, పంట చేలే కనిపించాయండి. అక్కడక్కడ మధ్య మధ్యలో వరి చేలు ఉన్నాయి. మాకైతే చాలా మంచిగా అనిపించింది. క్లైమేట్ కూడా చాలా బాగా సహకరించిందండి. ఎక్కడ వర్షం వస్తుందేమో అని భయపడ్డాము. మేము పది గంటలకు బయలుదేరాం. అయినా సరే వ్యూ చూసారా ఎంత చల్లగా ఉందో, మబ్బు లైట్గా వేసి, ఎండ కూడా కాయలేదండి. చిన్నపిల్లలు కూడా ఉన్నారు. మేమైతే దారి పొడుగునా ఎలాగుంటుందో ఏమో అని చాలా అనుకుంటూ వెళ్ళాం. కానీ చాలా బాగా సాగిపోయిందండి ప్రయాణం అంతా. చక్కగా వెళ్ళాం. వెళ్ళిన తర్వాత వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళ రిలేటివ్స్ వీళ్ళండి ఇది. అక్కడికి వెళ్ళి ఒక ఐదు నిమిషాలు స్టే చేసాము. డ్రింకులు ఇచ్చారు. ఇక్కడ బర్త్డే చేసుకున్న ఆ చిన్న పాప వాళ్ళ పేరెంట్స్ క్రిస్టియన్స్ అండి.
ఆమె.
క్రిస్టియన్స్లో ప్రార్థన చేసి ముగించారు. అంతా అయిపోయినాక భోజనాలు చేసి ఇంకా టైం ఉందని చెప్పేసి మధ్యాహ్నం నుంచి మూవీకి వెళ్ళిపోయామండి. వెళ్ళేటప్పుడు పానీపూరి బండి దగ్గర పానీపూరి తినేసి బయలుదేరిపోయాం. ఈవినింగ్ ఇంటికి వెళ్ళేలోపు చీకటి పడిపోయింది. దారిలో మధ్యలో వర్షం కూడా వచ్చేసిందండి. మధ్య మధ్యలో ఆక్కుంటూ స్లోగా కానిచ్చేసాం. ఈరోజు వ్లాగ్ ఇలా జరిగిందండి. మీకు వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.